ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో TRP పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి జిల్లా నలుమూల నుండి హాజరైనటువంటి TeenmaarMallanna అభిమానులు, అదేవిధంగా TRP పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, TRP పార్టీని కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా సంస్థాగతంగా బలోపేతం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ సమావేశం జరిగింది. చాలా మంచి వాతావరణంలో సమావేశానికి హాజరైనటువంటి నాయకులందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను తెలియజేశారు. పార్టీకి ఏ రకంగా వాళ్ళు సేవలు అందించనున్నారు, సో పార్టీని గ్రామస్థాయి వరకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమంలో ఎటువంటి పాత్ర పోషించబోతున్నారు అనే విషయంలో అందరి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ నాయకులు, కార్యకర్తలు ఇచ్చినటువంటి అభిప్రాయాలను 25వ తేదీన జరిగేటువంటి రాష్ట్ర కమిటీ సమావేశం ముందు ప్రతిపాదనలు పెడతాం. రాష్ట్ర కమిటీ సమావేశం, రాష్ట్ర కార్యవర్గం, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ఎమ్మెల్సీ TeenmaarMallanna గారు పార్టీలో ఎవరెవరికి ఏ స్థానాలు కల్పించాలన్న దాని అంశంలో తుది నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి సో కరీంనగర్ జిల్లాలో ఇంత మంచి వాతావరణంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ రాష్ట్ర కార్యదర్శి అఖిల్ పాషా గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి హాజరైనటువంటి నాయకులకు, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి హాజరైనటువంటి మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మున్ముందు కూడా TeenmaarMallanna గారి ఆలోచనలతో మన పార్టీ యొక్క సిద్ధాంతాలను గ్రామాల్లోకి తీసుకెళ్లి ప్రజలను చైతన్యం చేసి అంతిమంగా అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారం సాధించేంత వరకు అందరం కలిసికట్టుగా పనిచేస్తామని పిలుపునిస్తూ ఈరోజు సమావేశానికి హాజరైనటువంటి మిత్రులందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై TeenmaarMallanna. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో TRP పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి జిల్లా నలుమూల నుండి హాజరైనటువంటి TeenmaarMallanna అభిమానులు, అదేవిధంగా TRP పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, TRP పార్టీని కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా సంస్థాగతంగా బలోపేతం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ సమావేశం జరిగింది. చాలా మంచి వాతావరణంలో సమావేశానికి హాజరైనటువంటి నాయకులందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను తెలియజేశారు. పార్టీకి ఏ రకంగా వాళ్ళు సేవలు అందించనున్నారు, సో పార్టీని గ్రామస్థాయి వరకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమంలో ఎటువంటి పాత్ర పోషించబోతున్నారు అనే విషయంలో అందరి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ నాయకులు, కార్యకర్తలు ఇచ్చినటువంటి అభిప్రాయాలను 25వ తేదీన జరిగేటువంటి రాష్ట్ర కమిటీ సమావేశం ముందు ప్రతిపాదనలు పెడతాం. రాష్ట్ర కమిటీ సమావేశం, రాష్ట్ర కార్యవర్గం, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ఎమ్మెల్సీ TeenmaarMallanna గారు పార్టీలో ఎవరెవరికి ఏ స్థానాలు కల్పించాలనే దాని అంశంలో తుది నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి సో కరీంనగర్ జిల్లాలో ఇంత మంచి వాతావరణంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ రాష్ట్ర కార్యదర్శి అఖిల్ పాషా గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి హాజరైనటువంటి నాయకులకు, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి హాజరైనటువంటి మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మున్ముందు కూడా TeenmaarMallanna గారి ఆలోచనలతో మన పార్టీ యొక్క సిద్ధాంతాలను గ్రామాల్లోకి తీసుకెళ్లి ప్రజలను చైతన్యం చేసి అంతిమంగా అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారం సాధించేంత వరకు అందరం కలిసికట్టుగా పనిచేస్తామని పిలుపునిస్తూ ఈరోజు సమావేశానికి హాజరైనటువంటి మిత్రులందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
జై మల్లన్న!
జై TeenmaarMallanna!